హలో! ఆహా! చెప్పండి. మీ వివరాలు చెప్పగలుగుతారా?
నా పేరు.
దొరబాబు చెప్పండి.
హ్మ్.
మీరు ఒక వీడియోలో అంటే శివారెడ్డి అనే ఒక అతను చెప్పాడు, అంటే పెళ్లి చేసుకోకపోతే లైఫ్ ఇంకా బాగుంటుందని మీరు చెప్పారని చెప్పి చెప్పాడు.
ఓకే.
మీరు కూడా కొన్నిసార్లు అంటే నాకు యంగ్ ఏజ్లో అంత నాలెడ్జ్ లేదు, లేదంటే నేను చేసుకునేవాడిని కాదని మీరు కూడా ఒక దగ్గర చెప్పారు, ఒక దగ్గర
హ్మ్. హ్మ్. హ్మ్.
చెప్పారు సార్.
అయితే ఒకటి అర్థం చేసుకోండి. శివారెడ్డి గారు ఆయన యొక్క ఒపీనియన్ ఆయన చెప్పారు. ఆయనకి పెళ్లి సూటబుల్ కాదు కాబట్టి తను పెళ్లి చేసుకోకుండా హ్యాపీగా ఉన్నాను అన్నాడు. నన్ను ఒక క్వెషన్‌లో ఎప్పుడైనా సరే ఏ సమాధానం కాంటెక్స్ట్ కూడా చూడాలి. ఒక క్వెషన్‌లో మీరు ఇన్ని చెప్తున్నారు కదా! మీరు ఇప్పుడైతే పెళ్లి చేసుకుంటారా? అయితే ఇప్పుడైతే నేను పెళ్లి చేసుకోను అని చెప్పాను. దాని అర్థము నేను లివ్ ఇన్ రిలేషన్‌లో ఉండొచ్చు. లేకపోతే మరొకటి ఏదో నేను రిలేషన్స్ ఏర్పరచుకోవచ్చు. పెళ్లి అనేది నేచర్‌లో లేదు. కేవలం అది లీగల్ బాండ్ మాత్రమే. పెళ్లి ఉన్నంత మాత్రాన వాళ్ళిద్దరూ కలిసి ఉంటారని గాని, కొట్లాడుకోరని ఏమీ లేదు. కాబట్టి ఆ కాంటెక్స్ట్‌లో నేను చెప్పాను. పెళ్లి చేసుకోవటం వల్ల ప్రత్యేకమైనటువంటి హ్యాపీ లైఫ్ అంటూ ఏమీ ఉండదు. అలాగని సాడ్ కూడా ఉండదు. పెళ్లి వల్ల కొన్ని అడ్వాంటేజెస్ వస్తాయి. మీతో పాటు ఒక ఫ్రెండ్ ఉంటారు. వాళ్ళు కొన్ని బాధ్యతలు మీతో పాటు కొన్ని తీసుకుంటారు. అలాగే వచ్చి కొన్ని బాధ్యతలు కూడా వస్తాయి. కాబట్టి ప్రత్యేకమైన బెనిఫిట్ ఏమీ జరగదు. పెళ్లిని లేనిపోని గ్లోరిఫికేషన్ చేయటం వల్ల చాలా ఎక్స్‌పెక్టేషన్‌తోని తొందరపడి ఎవరో ఒకరిని పెళ్లి చేసేసుకొని తర్వాత బాధలు పడే కంటే కూడా మీరు జాగ్రత్తగా అర్థం చేసుకోండి. పెళ్లి చేసుకుంటే కొన్ని అడ్వాంటేజెస్ వస్తాయి. కొన్ని డిసడ్వాంటేజెస్ ఉంటాయి. అలాగే వచ్చి పెళ్లి చేసుకోకుండా ఉంటే కొన్ని అడ్వాంటేజెస్ ఉంటాయి. మరికొన్ని డిసడ్వాంటేజెస్ ఉంటాయి. కాబట్టి పెళ్లి అనేది జస్ట్ ఒక డిసెంబర్ ఎళ్ళిపోయి జనవరి వచ్చినటువంటిదే తప్ప, పెళ్లి వల్ల జీవితం మారటం అనేది, పెళ్లి వల్ల జీవితం పాడవటం గాని, బాగుపడటం గాని ఉండదు. కాబట్టి మీ వీలుని బట్టి మీరు పెళ్లి కావాలంటే పెళ్లి చేసుకోవచ్చు. లేదంటే లేదు. రైట్. ఇంకో క్వెషన్.